ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు అనేది ఒక పాత సామెత. కాకపోతే ప్రస్తుతం మార్కెట్లో మాత్రం ఉల్లిని చూస్తేనే ప్రజలు జంకాల్సిన పరిస్థితి నెలకొంది. అయితే గతంలో 80-100 రూపాయల మధ్య 5 కిలోలు వచ్చిన ఉల్లిగడ్డలు ప్రస్తుతం తాజాగా 60 రూపాయల నుంచి 70 రూపాయలకు కేవలం ఒక కిలో మాత్రమే ధర పలుకుతుంది. అయితే ఈ ఉల్లిగడ్డ పెరుగుదల అంటే దీనికి సంబంధించిన ధరలకు సంబంధించి పెరుగుదలకు సంబంధించి మనతో కొంతమంది నగర ప్రజలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి అమ్మా, మీరు ఉల్లిగడ్డ గతంలో 80 రూపాయల నుండి 100 రూపాయలకు 5 కిలోలు వచ్చిన నేపథ్యం తాజాగా 60 రూపాయల వరకు 70 రూపాయల వరకు కూడా కేవలం కిలో మాత్రమే వస్తుంది. దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ఒకప్పుడు 80 రూపాయలకు 3 కేజీల వరకు ఉల్లిపాయలు వచ్చేవి. ఇప్పుడేమో 60-70 రూపీస్ అయినా సరే కేజీ ఉల్లిపాయలు కూడా రావడం లేదు. ఉల్లిగడ్డ లేనిది ఎలాంటి కూరలు కానీ ఏమి కానీ చేయలేని పరిస్థితి. ఇలాంటి దాన్ని మీరు ఎలాగైనా చేసి రేట్లు తగ్గించగలరని అనుకుంటున్నాను. మరి కొద్ది రోజులలో మళ్ళీ ఫెస్టివల్స్ రావడంతో కారణంగా మీరు దయచేసి రేట్లను తగ్గించాలి. ప్రతి ఒక్కరు నిరుపేదలు ఉంటారు, అందరూ ఒకే స్థాయిలో ఉండరు కాబట్టి దయచేసి ఈ రేట్లను తగ్గించగలరు.
అయితే ఈ ఉల్లిగడ్డ అంటే నిత్యావసరాలలో ప్రధానంగా ప్రతి కూరగాయలో కూడా ఈ ఉల్లిగడ్డ మిళితమవుతుంది. దానికి సంబంధించి తమకు కష్టంగా మారింది. మరికొద్ది రోజుల్లో పండగలు నెలకొనడంతో అదనంగా ఖర్చులు ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ధరల పెంపుదల పట్ల నగర ప్రజలైతే పెదవి విరుస్తున్న పరిస్థితి ఉంది. మనతో పాటు కొంతమంది వ్యాపారులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ ఉల్లిగడ్డ ప్రధానంగా ధర పెరగడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది?
దిగుమతి తక్కువ ఉందండి. రెగ్యులర్గా అక్కడ మహారాష్ట్రలో డైలీ 20 బండ్లు వచ్చేది, ఇప్పుడు 5 బండ్లు వస్తున్నాయి. అక్కడ దిగుమతి తక్కువ ఉన్నది. మొన్న రాక ఎక్స్పోర్టు బంద్ ఉన్నది, అప్పుడు 10 రూపాయలు తక్కువ ఉన్నది. ఇప్పుడు మళ్ళీ చాలు చేశారు ఎక్స్పోర్టు. ఇప్పుడు మళ్ళీ ఎక్దమ్ 10 రూపాయలు రెడ్ ఆనియన్ 10 రూపాయలు పెరిగింది. ఏం లేదండి, దిగుమతి తక్కువ ఉన్నది. ఎక్స్పోర్ట్ బంద్ అయిపోతే ఏమన్నా మాకు దిగుమతి ఎక్కువ అయితే రేట్లు ఏమన్నా తక్కువగా ఉండగలుగుతాయి అనుకుంటున్నాను నేను.
మీరు చెప్పండి, అంటే ప్రధానంగా ఈ పంట అంటే ఉల్లిగడ్డ దిగుమతికి సంబంధించి గతంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? ఇటీవల కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో ఈ ఉల్లికి సంబంధించి ఏదైనా ఆటుపోట్లు ఏదైనా వచ్చి అంటే దానివల్ల పంట దిగుబడి కూడా తగ్గే అవకాశం వల్ల అది కూడా ధరల పెరుగుదలకు ప్రధానంగా కారణమై ఉంటుంది అనుకోవచ్చా?
అంతేకాకుండా ఇప్పుడు ఏంటంటే ఏదైతే ఉత్పత్తి ఎక్కువ ఉంటుందో మనకు రేట్లు తక్కువ వచ్చే అవకాశం ఎక్కువ కనబడతాయి. ఇంకొకటి ఏంటంటే వ్యాపారస్తులకు రేటు ఎక్కువ పెరిగినా తక్కువ పెరిగినా మార్జిన్ మాత్రం అంతే ఉంటుంది. ఇప్పుడు రేటు ఎక్కువ రూట్లో మాకేదో లాభాలు వస్తాయని కూడా అందులో ఏం లేదు. ఎక్కువ ఏంటంటే అక్కడ ఉత్పత్తి అనేది తక్కువ ఉన్నది, తక్కువ ఉన్నది కాబట్టి రేటు ఎక్కువ పెరిగే అవకాశాలు ఎక్కువ కనబడతాయి మనకి ఇక్కడ. అదేవిధంగా ప్రజలు కూడా ఇబ్బందులు అవుతున్నాయి, కావని కాదు. ఇది మన చేతిలో లేవు కాబట్టి అక్కడ ఏ రేట్లో వస్తాయి ఆ రేట్లు మేము ఇక్కడ అమ్మే ప్రయత్నం మేము చేస్తుంటాం. దాదాపు తక్కువ రేటు ఏదైనా కానీ ప్రజలకు అందుబాటులో ఉండేటట్టు మేము ఏ ఐటమ్ అయినా మేము ముందుకు వస్తాం వ్యాపారస్తులం.
అట్లా.
మొత్తంగా ఉల్లి ధరలు ఏదైతే దిగుమతికి సంబంధించి ప్రొడక్షన్ తగ్గిపోవడంతో ఈ ధరల పెరుగుదలకు కారణము. ఇకపోతే ఎక్స్పోర్టుకు సంబంధించి కూడా గతంలో 10 లారీలను తాము ఎక్స్పోర్ట్ ద్వారా తీసుకున్నప్పటికీ ఇప్పుడు ప్రస్తుతానికి కేవలం 5 లారీలకే పరిమితమైన పరిస్థితి నెలకొంది. మొత్తంగా చూసుకున్నట్లయితే నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. అంటే గతంలో టమాటా 200 రూపాయల కిలో పలికిన నేపథ్యంలో అప్పుడు ఒక సెటైర్లు కూడా వచ్చిన పరిస్థితి. అయితే తాజాగా ఇప్పుడు ఈ ఉల్లిగడ్డల ధరల పెరుగుదలకు సంబంధించి ఆ నగరవాసులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సుమంత్, శ్రీకాంత్, maithri channel, karimnagar.